ఉత్తరప్రదేశ్లోని prayagraj లో మహాకుంభమేళ కోలాహలంగా జరుగుతోంది. ఈ మహాకుంభమేళకు ప్రపంచంలోనే ఎక్కడెక్కడి నుంచో యోగులు, స్వాములు, సాధువులు, అఘోరాలు వస్తున్నారు. ఈ క్రమంలో భక్తుల రద్దీ నెలకొంది. ఈ క్రమంలో త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలను ఆచరిస్తున్నారు. కోట్లల్లో భక్తజనం దర్శనమిస్తున్న ఈ మహాకుంభమేళలో భక్తులు తప్పించుకోకుండా అప్రమత్తంగా ఉండాలని, ఎందుకంటే ఇలా అధిక జన సమూహం ఉన్న చోట మనుషులు తప్పిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అయితే 27 ఏళ్ల క్రితం తప్పిపోయిన ఒక వ్యక్తి కుంభమేళలో కనిపించడం ప్రస్తుతం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. జార్ఖండ్ కు చెందిన గంగాసాగర్ యాదవ్ అనే వ్యక్తి 1998లో ఉన్నట్టు అదృశ్యమయ్యాడు. అతని భార్య ధన్వాదేవి, కుమారుడు కమలేషు, విమలేషు ఉన్నారు. అయితే భర్త కనిపించకపోయేసరికి ఆందోళన చెందిన భార్య అతని కోసం పలు ప్రాంతాల్లో వెతకడం ప్రారంభించింది. కానీ లాభం లేకుండా పోయింది. భర్త ఆచూకీ ఎక్కడ కనిపించకపోయేసరికి ఆమె తీవ్రమైన ఆవేదనకు గురైంది. కొన్ని నెలల తరువాత వస్తాడని ఎదురు చూసింది. తన భర్త రాకపోయేసరికి ఇక చేసేదేమీ లేక గంగాసాగర్ పై ఆశలు వదులుకున్న భార్య తన పిల్లలను కష్టపడి పెంచి పెద్ద చేసింది. తాజాగా prayagraj లో జరుగుతున్న మహాకుంభమేళకు ధన్వదేవి కుటుంబంతో హాజరైంది. ఈ క్రమంలో వారికి అఘోరి కనిపించింది. అతన్ని చూసి వారు షాక్ అయ్యారు. ఆ అఘోరి గంగాసాగర్ లా కనిపించడంతో వెంటనే ఫోటో తీసిన కుటుంబీకులు ధన్వాదేవికి పంపించారు. ఫోటో చూడగానే భర్తను గుర్తించిన ధన్వాదేవి తన పిల్లలు, కుటుంబ సభ్యులతో అక్కడికి చేరుకుంది. నుదిటిపై మచ్చ, ఎత్తుపళ్ళు, మోకాలిపై దెబ్బలు చూసి తన భర్తను గుర్తించింది. దీంతో ఎంతో సంతోషంతో మనతో పాటు ఇంటికి రావాలని గంగసాగర్ ను కోరింది. కానీ వారికి చూసిన అఘోరి విచిత్రంగా ప్రవర్తిస్తూ తాను వారణాసికి చెందిన అఘోరినని చెప్పాడు. తన పేరు బాబారాజు కుమారు అని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. మీతో నాకు ఎటువంటి సంబంధం లేదని, అసలు మీరెవరు అంటూ గంగసాగర్ పేర్కొన్నారు. కుంభమేళా ముగిసేసరికి ఇక్కడ ఉంటామని, తమ భర్తకు అవసరమైన DNA పరీక్షలు చేస్తామని ధన్వాదేవి తెలిపారు. DNA పరీక్షలో అఘోరి గంగసాగర్ కాదని తేలితే ఆయనకు క్షమాపణ చెప్తామని సోదరుడు మురళీ యాదవ్ పేర్కొన్నారు.